హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్టు 25 సోమవారం రోజు ఉదయం 10 గంటలకల్లా 3 శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు రాక మీ జీవితం మారబోతుంది. మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ మూడు శుభవార్తలు ఏంటి అన్న దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు నెంబర్ 1 వశీకరణ మంత్రికులు స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ పెళ్లి, సంతానం, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ స్థల సమస్యలు, కళ్యాణ దోషము, నాగదోషము, లంకె బిందెల కొరకు మీరు కోరుకున్న వారికి మీ దగ్గర చేరుకునే అంజన వేసి చెప్పబడును. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకే కాల్ చేయండి. 8096448525కి ఒకే కాల్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ చిటికలో మీ సమస్యని పూర్తిగా పరిష్కరిస్తారు. ఇప్పుడు ముందుగా ఈ మేషరాశిలోని మంచిగుణ గురించి మనం తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వారికి టెన్షన్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు కూడా. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడ్డారు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉంటుంది. ఈ మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి విజయం సాధిస్తున్నారు. కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మంచి శుభవార్తలు కూడా వింటున్నారు. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు. అయినా వీరికి రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతున్నాయి. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా రేపటి రోజు మీ జీవితం ఉంటుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది.
ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మేషరాశి వారికి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్రిమ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అనుకున్న పనులు కూడా జరుగుతున్నాయి. ఇంట్లో సంపద పెరుగుతుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి స్థాయికి కూడా చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు పరంగా ఎక్కువగా ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు కూడా పెరిగిపోతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజు ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఈ మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు. తల్లిదండ్రులు, భార్య, తల్లి తండ్రులు, భార్య పిల్లలు ఎంతో ప్రేమగా చూసుకుంటారు. మేషరాశి వారికి రేపటి రోజు ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మరి ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారు. రేపటి రోజు లక్ష్మీ నరసింహస్వామి వారు అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. చాలాసార్లు మీకు తగిలే ప్రమాదాల నుండి కాపాడుతూ వచ్చాడు. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు. ఈ ఆదివారం ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయండి. దానివల్ల లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం వరిస్తుంది. అనుకున్న కోరికలను కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇంకా మీకు మీ జీవితంలో తిరిగి ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజు చూడబోతున్నారు. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఇంట్లో అష్టదరిద్రాలు కలగబోతున్నాయి. మీకు జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. అంతేకాకుండా ఈ మేషరాశి వారికి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కాబట్టి ఈ ఆదివారం లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయండి. ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఒక్కసారి లక్ష్మీ నరసింహస్వామిని మీ ఇంట్లో అడుగు పెడితే ఇంక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాయి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి స్వామిని తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. మీరు ఎవరూ లేరని ఎప్పుడు కూడా బాధపడకండి.
లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారని మర్చిపోకండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీ శక్తి ఏంటో మీకు తెలియదు. మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ వెంట ఒక దైవశక్తి ఎప్పుడూ తోడుంటుంది. దానివల్ల జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మంచిగే అనుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ఈ మేషరాశి వారు చాలా అదృష్టవంతులు. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలున్నా రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించిన ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఈ మేషరాశి వారు ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురుచూస్తున్నారో వారికి రేపటి రోజు ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా ఖచ్చితంగా కుదురుతుంది. 5 గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 18 ప్రదక్షిణాలు చెయ్యండి. దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ రెండు కోరికలు రేపటి రోజు ఖచ్చితంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా ఏవైతే మీరు కొత్త పనులు మొదలు పెడుతున్నారో వాటిలో కూడా రేపటి రోజు విజయం సాధిస్తున్నారు. ఈ మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు మూగజీవులకు ఆహారదానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతున్నాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ మేషరాశి వారు రేపటి రోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సంపదన విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ప్రవేశించబోతున్నారు. మరి ఆ ఇద్దరు వ్యక్తులు ఏ పేరుతో స్టార్ట్ అవుతారంటే RP అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి రేపటి రోజు వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు కొత్త పనులు మొదలు పెట్టాలంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజు ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. మీకు కలిసి వచ్చే రంగులు, మీకు కలిసి వచ్చే సంఖ్యలు 1, 7, 8. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు.
విన్నారు కదండి, రేపటి రోజు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్.